సృష్టి అంటే ఏంటి, ప్రళయం అంటే ఏంటి? సృష్టి అంటే పరమాణువుల కలయిక, ప్రళయం అంటే పరమాణువులు విడిపోవడం, కలిసిన పరమాణువులు విడిపోవడం ప్రళయం. పరమాణువులు ఎన్ని రకాలు? పరమాణువులు అంటే మూలకణాలు. మూలకణాలు మూడే రకాలు: సత్వకణాలు, రజోకణాలు, తమోకణాలు. ఈ మూడు రకాల కణాల కలయిక ద్వారా పంచభూతాలు ఏర్పడ్డాయి. ఈ పంచభూతాల నుండి వివిధ రకాలైన ఈ కనిపించే జగత్తు ఏర్పడింది. మూడే మూడు రకాల పదార్థాలు: సత్వకణాలు, రజోకణాలు, తమోకణాలు. ఇవి మూడు కలిసి మొదలు పంచభూతాలను ఏర్పరిచాయి. ఆ పంచభూతాల నుండి ఈ కనిపించే వివిధ రకాల జగత్తు ఏర్పడింది. ఈ జగత్తు, ఈ కనిపించే జగత్తు మళ్ళీ అంటే దాదాపు 432 కోట్ల సంవత్సరాల తర్వాత మళ్ళీ మూలకణాలుగా విడిపోతుంది. దాన్నే ప్రళయం అంటారు. ఏ పద్ధతి ద్వారానైతే, ఏ క్రమం ద్వారానైతే ఈ సృష్టి మూలకణాల నుంచి ఈ కనిపించే జగత్తుగా మారిందో, ఈ కనిపించే జగత్తు అదే మూలకణాలుగా అదే పద్ధతిలో వెనుకకు వెళ్ళిపోతుంది. దాన్నే ప్రళయం అంటారు. ఈ మూలకణాలు ఏ క్రమంలో ఈ కనిపించే జగత్తుగా మారాయంటే, మొదలు ఈ మూలకణాలన్నీ కూడా విడివిడిగా ఉన్నాయి ప్రళయం లోపల. సత్వం కణాలు వేరే, రజో కణాలు వేరే, తమో కణాలు వేరే. ఇవి వేరువేరుగా ఉండడం ద్వారా అవ్యక్తంగా ఉన్నాయి. ఎలాంటి వ్యక్త పరిస్థితి లేదు, అన్నీ అవ్యక్తమే. సత్వకణాలకు ప్రకాశ గుణం ఉంది, రజోకణాలకు క్రియాగుణం ఉంది, తమోకణాలకు స్థితి గుణం ఉంది. అయినా ఇవి ప్రళయం లోపల వాటి వాటి గుణములను ప్రకటించడానికి సామర్థ్యంగా లేవు. ఎందుకంటే ఇవి మూడు ఒకటైతేనే వాటి వాటి ధర్మాలను ప్రకటించగలవు. సత్వము, రజము, తమము ఒకటైనప్పుడే సత్వము ప్రకాశ గుణాన్ని, రజము క్రియాగుణాన్ని, తమము స్థితి గుణాన్ని ప్రకటించగలవు. అలా ప్రకటించే స్థితి రావాలంటే మళ్ళీ వీటిని కలపాలి.
432 కోట్ల సంవత్సరాలు ప్రళయమైన తర్వాత మొదలు సత్వ కణాలు, రజోకణాలు, తమో కణాలు కలిసి ప్రధానంగా ఏర్పడతాయి. ఇది సృష్టిలోని ప్రారంభ దశ. ఈ ప్రధానాలు అంటే సృష్టిలో ఉన్న తమో, రజో, సత్వ కణాలు కోటాను కోట్లు ఉంటాయి. ఇందులో అన్నీ ప్రధానాలుగా ఏర్పడవు, కొంత భాగం ప్రధానాలుగా ఏర్పడుతుంది. ఈ ప్రధానానికి ఏవైతే విడిగా ఉన్న సత్వకణాలు వచ్చి కలిసి మహాతత్వాలు ఏర్పడుతుంది. ఈ మహాతత్వం కూడా అంటే అన్ని ప్రధానాలని మహాతత్వంగా ఏర్పడవు, కొన్ని ప్రధానాలుగా ఉంటాయి, కొన్ని మహాతత్వంలో ఏర్పడతాయి. ఈ మహాతత్వాల్లో కొన్ని ఆ మిగతా రజకణాలతో కలిసి అహంకారంగా ఏర్పడతాయి. అన్ని అహంకారంగా ఏర్పడవు, కొన్ని ఏర్పడతాయి. ఈ అహంకారాలకు కొన్ని అంటే మిగతా సత్వకణాలు కలిసి మనసుకు ఏర్పడతాయి. కొన్ని ఈ అహంకారంలో ఇంకా కొన్ని అహంకారాలకు ఇంకొన్ని సత్వకణాలు కలిసి పంచజ్ఞానేంద్రియాలకు ఏర్పడతాయి. అంటే అహంకారములో కొన్ని అహంకారాలకు సత్వకణాలు కలిసి మనస్సుగా ఏర్పడతాయి. కొన్ని అహంకారాలకు ఇంకా కొన్ని సత్వకణాలు కలిసి 5 రకాల జ్ఞానేంద్రియాలుగా ఏర్పడతాయి. ఇంకా కొన్ని అహంకారాలకు రజోకణాలు కలిసి కర్మేంద్రియాలుగా 5 రకాల కర్మేంద్రియాలు ఏర్పడతాయి. ఇంకా కొన్ని ఈ అహంకారాలకు తమో కణాలు కలిసి తన్మాత్రలుగా ఏర్పడతాయి. ఈ అహంకారానికి రజోకణాలు కలిసి కర్మేంద్రియాలు, సత్వకణాలు కలిసి మనసు, జ్ఞానేంద్రియాలు ఏర్పడతాయి. ఇవి ఇక ముందు ఇంకేం పరిణామం చెందకుండా అలానే ఉండిపోతాయి. అంటే కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మనస్సు అనేవి అలానే ఉండిపోయి తన్మాత్రలు, 5 తన్మాత్రలు మాత్రము పంచభూతాలుగా ఏర్పడతాయి. పంచభూతాల నుంచి ఈ కనిపించే జగత్తంతా ఏర్పడుతుంది. ఇది ఈశ్వరుని ద్వారా జరుగుతుంది. ఎందుకోసం? జీవుల యొక్క భోగ అపవర్గములను ఇవ్వడం కోసం. జీవుల యొక్క భోగ అపవర్గము కోసమే ఈ సత్వరజోతమ కణాలను ఈశ్వరుడు ఈ కనిపించే జగత్తులాగా నిర్మించాడు.